నమస్తే, welcome to V News Telangana. ప్రభుత్వానికి లొంగిపోవడంతో పునరావాసం కింద ఇచ్చిన ఇంటి స్థలాలను కాపాడాలని పలువురు మాజీ మావోయిస్టు కుటుంబాలు కోరారు. హైదరాబాద్ ఉప్పల్లో మాజీ మావోయిస్టులు ముత్తయ్య గౌడ్, మంగమ్మ, నరసింహ గౌడ్, పుష్పమ్మ, మంగమ్మ, అమరేందర్ గౌడ్, హరిచంద్ర, గణపతి గౌడ్లకు 2003లో నాటి తెదేపా ప్రభుత్వంలోని హోంమంత్రి దేవేందర్ గౌడ్ ఉప్పల్లోని కళ్యాణిపురిలో 80 గజాల చొప్పున ఇంటి స్థలాలు ఇప్పించారన్నారు. నాటి నుంచి తామే కబ్జాలో ఉన్నామని చెప్పారు. ఇటీవల కొందరు ఆ భూమిలో అక్రమంగా నిర్మాణాలు చేస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని కోరారు. చిలకానగర్ డివిజన్ కార్పొరేటర్ భర్త బన్నాల ప్రవీణ్ ఈ కబ్జాలకు ప్రోత్సహిస్తున్నట్లు వారు ఆరోపించారు.
నా పేరు కోల హరిశ్చంద్ర. మాది నక్సల్స్ కుటుంబం. అప్పటి టీడీపీ గవర్నమెంట్ 2003 సంవత్సరంలో నక్సల్స్ పునరావాసం కింద మనిషి 80 గజాల చొప్పున మా కుటుంబం సభ్యులకు 2003లో ఇవ్వడం జరిగింది. మేము నిరుపేద కుటుంబానికి చెందినవారం. రోజు కూలి పని చేసుకుంటూ బతికేవారం. 2003 నుంచి 2025 ఇప్పటి వరకు మేము కబ్జాలో ఉన్నాం. అయితే ఈ మధ్యలో కొందరు అక్రమదారులు, పొన్నాల ప్రవీణ్ అనే వ్యక్తి, చిలకనగర్ కార్పొరేటర్, మా ఫ్లాట్లోకి అక్రమంగా చొరబడి మా ఫ్లాటు కబ్జా చేసి లాక్కోవడం జరిగింది. కావున మా యందు దయతలిచి సీఎం గారు మాకు తగిన న్యాయం చేయగలరని కోరుచున్నాను.
ఇక్కడ మా మామగారికి ఇక్కడ గత అది నక్సలైట్లో లొంగిపోవడం వల్ల పునరావాసం కింద 2003 సంవత్సరంలో టీడీపీ గవర్నమెంట్ దేవేందర్ గౌడ్ గారు మా మామకు ఈ యొక్క స్థలం కేటాయించడం జరిగింది. అప్పటి నుండి మేము కబ్జాలో ఉన్నాము. మా మొత్తము 8 పట్టాలు ఉన్నాయి. అయితే ఈ గత వారం రోజుల కింద మేము ఊరికి వెళ్ళడం జరిగింది. కావున మా యొక్క 2-3 గుడిసెలు, చిన్న చిన్న రేకుల రూములు ఉండే, అవి కూలగొట్టడం జరిగింది. అవి కూలగొట్టడం కాకుండా అతను సొంతంగా ఈ అక్రమ కట్టడం కట్టి ఒకటి ఇల్లు కట్టిండు.
ఇక్కడ కార్పొరేటరు బన్నాల ప్రవీణ్, కార్పొరేటరు భర్త పొన్నాల ప్రవీణ్ గారు ఇక్కడ కట్టడం జరిగింది. బన్నాల ప్రవీణ్ గారు. దాని గురించి కొంచెం ప్రభుత్వాన్ని చర్య తీసుకొని మాకు కొంచెం న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.